క్రియలు క్రియలు రకాల గురించి ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. అసమాపక, సమాపక క్రియలు అంటే ఏమిటి అనే వివరణ చూసాం. ఈ క్రియలు ఆధారంగా చేసుకొని మనకు వాక్యాల రకాలను ఇందులో తెలుసుకుందాం. ఈ క్రియల్లో మనం అసమాపక, సమాపక గురించి తెలుసుకున్నాం. సమాప్తమయ్యేది, సమాప్తం చేసేది సమాపక అయితే అసమాప్తంగా ఉంచేది అసమాపక క్రియ అని తెలుసుకున్నాం. ఈ క్రియలు ఆధారంగా మనకు వాక్ వాక్యాలనేవి మూడు రకాలుగా విభజిస్తాం. మొదటిది సామాన్య వాక్యం. సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త ఈ మూడు రకాలైనటువంటి వాక్యాలు. ముందుగా సామాన్య వాక్యం గురించి తెలుసుకుందాం. సామాన్య వాక్యం ఇంగ్లీష్లో అయితే సింపుల్ సెంటెన్స్ అంటారు. ఈ సామాన్య వాక్యం ఎలా ఉంటుంది అంటే ఒకే అర్థాన్ని తెలియజేస్తుంది. సామాన్య వాక్యం అనేది ఒక్క అర్థాన్ని తెలియజేస్తుంది, అంటే ఒక్క విషయాన్నే చెబుతుంది. అలాగే ఒకే సమాపక క్రియ ఉంటుంది. ఒకవేళ క్రియ ఉంటే, క్రియ లేనటువంటి సామాన్య వాక్యాలు కూడా ఉంటాయి. ఒకవేళ క్రియ ఉంటే సమాపక క్రియ మాత్రమే ఉంటుంది. అంటే ఈ సమాపక క్రియ మాత్రమే మనకు సామాన్య వాక్యంలో కనిపిస్తుంది. ఇందులో అసమాపక క్రియలకు అసలు చోటు లేదు సామాన్య వాక్యంలో. ఎందుకు లేదు చోటు అంటే సామాన్య వాక్యం ఒక్క విషయాన్నే తెలియజేయాలి, ఒకటే విషయం తెలియజేయాలి. అది వాక్యం అంటున్నాం కదా, అది వాక్యం. మరి వాక్యం అవ్వాలంటే పూర్తి అవ్వాలి కదా. ఆ వాక్యం పూర్తిగా అర్థవంతంగా ఉంటేనే అది వాక్యం. అర్థవంతంగా ఉండాలంటే అది తప్పకుండా సమాపక క్రియతో కూడి మాత్రమే ఉండాలి. అసమాపక క్రియ ఉంటే రెండు అర్థాలను తెలియజేస్తాయి, అవి రెండు భావాలను తెలియజేస్తాయి. కాబట్టి సమాపక క్రియ ఒక్కటే ఉండాలి, ఎందుకంటే ఒకే అర్థాన్ని తెలియజేయాలి కాబట్టి. దాన్ని మనం సామాన్య వాక్యం అంటాం. ఎలా ఉంటాయి సామాన్య వాక్యాలు? ఒక్కసారి ఇక్కడ ఉదాహరణలు చూడండి. రాముడు మంచి బాలుడు. రాముడు మంచి బాలుడు. ఇక్కడ రాముడు మంచి బాలుడు అని చెప్పాం మనం, క్రియ ఏమీ లేదు అందులో. రాముడు మంచి బాలుడు, అది కూడా ఒక వాక్యమే, అది సామాన్య వాక్యం, ఎందుకంటే ఒక్క విషయాన్నే తెలియజేస్తుంది అది. తర్వాతి వాక్యం చూడండి, అతను అన్నం తిన్నాడు. ఇది కూడా ఒక సామాన్య వాక్యము. అతను అన్నం తిన్నాడు. తిన్నాడు అనేది క్రియ, ఆ క్రియ సమాపక క్రియ. ఎందుకు? వాక్యాన్ని పూర్తి చేయాలి కదా, కాబట్టి సమాపక క్రియ రావడం జరిగింది. అసమాపక క్రియలకు చోటు లేని వాక్యము సామాన్య వాక్యము అని మనం చెప్పవచ్చు. తర్వాత రెండవ వాక్యము సంశ్లిష్ట.
సంశ్లిష్ట వాక్యము. ఈ సంశ్లిష్ట వాక్యం ఏ విధంగా ఉంటుందంటే రెండు మూడు సామాన్య వాక్యాలు కలిపి రాయడం. ఇక్కడ తెలుసుకున్న సామాన్య వాక్యాలు ఒక రెండు మూడు సామాన్య వాక్యాలు, అవి కూడా దాదాపు ఒకరు చేసిన పనినే తెలియజేస్తాయి. దాదాపుగా ఒకరు చేసిన పనినే తెలియజేసేవి సామాన్య వాక్యాలు ఒక్క చోట కలిపి రాస్తాం. అంటే కర్త ఒక్కడే ఉంటాడు, కర్త ఒక్కడే, అతను అన్నం తిన్నాడు, తర్వాతది కూడా అతనే చేయాలి. అప్పుడు దాన్ని మనము సంశ్లిష్ట వాక్యంగా మార్చవచ్చు. రాముడు మంచి బాలుడు, ఆ రాముడు చేసిన పనే మనకు అందులో ఉండాలి. అప్పుడు మనం సంశ్లిష్ట వాక్యంగా కలిపి రాయవచ్చు. అంటే సామాన్య వాక్యాలు రెండు మూడు ఒకచోట కలిపి ఒక్క వాక్యంగా తయారు చేస్తే దానిని మనం సంశ్లిష్ట వాక్యము అంటాం. ఇంకా చివరి సమాపక క్రియ అలాగే ఉండి, చివర ఉండే సమాపక క్రియ అలాగే ఉంటుంది. ఉదాహరణకు ఒక మూడు సామాన్య వాక్యాలు కలిపి రాస్తున్నాం అనుకుందాం. అప్పుడు మూడవ వాక్యంలోని క్రియ అంటే చివరి సమాపక క్రియ అలాగే ఉంటుంది. చివర ఉన్న సమాపక క్రియ అలాగే ఉండి మిగతా రెండు మిగతా క్రియలు అసమాపక క్రియలుగా మారుతాయి. ఇక్కడ మూడు సామాన్య వాక్యాలు అంటున్నాను, మూడింటిలో ఒక్కొక్క సమాపక క్రియ ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు అతను అన్నం తిన్నాడు, అతను ఇంటికి వెళ్ళాడు, అతను పడుకున్నాడు. అన్నం తిన్నాడు, తిన్నాడు సమాపక క్రియ, వెళ్ళాడు ఇంటికి సమాపక క్రియ, పడుకున్నాడు సమాపక క్రియ. చివరిదేంటి? పడుకున్నాడు. ఇది సమాపక క్రియ అలాగే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ తిన్నాడు, వెళ్ళాడు, రెండు సమాపక క్రియలు ఉన్నాయి కదా. ఈ రెండు మిగతా క్రియలు అసమాపక క్రియలుగా మారుతాయి. ఆ రెండు వెల్ తిన్నాడు, వెళ్ళాడు. తిన్నాడు అనేది సమాపక క్రియ అసమాపకగా మార్చాలి, తిని అవుతుంది. అలాగే వెళ్ళాడు, వెళ్ళాడు సమాపక, అప్పుడు అదేమవ్వాలి? వెళ్ళి అవ్వాలి. ఈ విధంగా చివర ఉన్నటువంటిది సమాపక క్రియ అలాగే ఉంటుంది, కానీ మిగతా సమాపక క్రియలన్నీ అసమాపక క్రియలుగా మారుతాయి. అలాగే కర్త పునరుక్తం కాదు. మనకు రాముడు, అతను, ఇది కర్త. కర్త మరి మూడు సామాన్య వాక్యాల్లో మూడు కర్తలు ఉంటాయి, కానీ కలిపి రాసేటప్పుడు కర్త పునరుక్తం కావద్దు, అంటే మళ్ళీ మళ్ళీ రావద్దు, ఒక్కసారే రావాలి. కర్త మొదట ఉపయోగిస్తే చాలు. అతను అన్నం తిని ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. ఇక్కడ ఒక్కసారే కర్తను వాడాం, మూడు సార్లు కర్త వాడకూడదు, పునరుక్తం కావద్దు. ఇన్ని ఈ లక్షణాలు ఉన్నదాన్ని మనం సంశ్లిష్ట వాక్యం అంటాం. దాని ఉదాహరణ ఒక్కసారి ఇక్కడ చూడండి. రాజు అన్నం తిని ఒక అసమాపక క్రియ, బడికి వెళ్ళి మరొక అసమాపక క్రియ, పాఠం విని మరో అసమాపక క్రియ, ఇంటికి వచ్చాడు, వచ్చాడు అనేది సమాపక క్రియ. కర్త ఒకటే ఉంది, రాజు. కాబట్టి రాజు చేసినటువంటి పనులే ఇవన్నీ. అందుకే అన్నీ ఒక ఏకవాక్యంగా కూర్చాము కాబట్టి ఒకటే సమాపక క్రియ చివర వచ్చి వాక్యాన్ని పూర్తి చేస్తుంది. కర్త మొదట ఒక్కసారే ఉపయోగిస్తాం, మళ్ళీ మళ్ళీ కర్తను ఉపయోగించే అవసరం లేదు. మిగతా క్రియలన్నీ అసమాపక క్రియలు లాగానే ఉంటాయి. తర్వాత సంయుక్త వాక్యం ఇక్కడ చూడొచ్చు, సంయుక్త. మరి సంయుక్త వాక్యం అంటే ఏంటి? సంశ్లిష్ట అంటే సామాన్య వాక్యాలను ఒక చోట కలుపుతున్నాం అనుకున్నాం. సంయుక్తలో కూడా సామాన్య వాక్యాలనే ఒక చోట కలుపుతాం, కానీ కలిపే విధం అనేది వేరుగా ఉంటుంది. ఇక్కడ క్రియల ప్రస్తావన వచ్చింది సంశ్లిష్టలో, ఇక్కడ క్రియల ప్రస్తావన వచ్చింది, క్రియలు మారిపోయాయి. సమాపక క్రియలన్నీ అసమాపక క్రియలుగా మార్చాము, మార్చి వాక్యాన్ని పూర్తి చేశాం ఒక్క సమాపక క్రియతో, దాన్ని సంశ్లిష్ట అన్నాం. కానీ ఇక్కడ సంయుక్త దగ్గరికి వచ్చేసరికి ఇందులో అసమాపక క్రియలకు చోటు లేదు. సామాన్య వాక్యంలో అసమాపక క్రియలకు చోటు లేదు, సంయుక్త వాక్యంలో కూడా అసమాపక క్రియలకు చోటు లేదు. అసమాపక క్రియలు ఉన్నాయంటే అది తప్పనిసరిగా సంశ్లిష్ట వాక్యమే, అంతే తప్ప సంయుక్త వాక్యం కానేరదు. ఇక సంయుక్త వాక్యం అంటే రెండు వాక్యాలు కలిపి రాసేటప్పుడు, ఇందులో కూడా ఒక రెండు వాక్యాల్ని కలిపి రాస్తాం. కలిపి రాసేటప్పుడు క్రియలలో మార్పు రాకుండా, క్రియల్లో మార్పు రాదు. ఇక్కడ వచ్చింది కదా సంశ్లిష్టలో, సమాపక క్రియ కాస్త అసమాపక క్రియగా మారింది. కానీ సంయుక్త వాక్యంలో అలా మార్పు రాదు. క్రియలలో మార్పు రాకుండా మధ్యలో అనుసంధాన పదాలు రాయడం. మధ్యలో మనం ఏం చేస్తాం? అనుసంధాన వారి రెండింటిని కలిపే కొన్ని పదాలను అందులో ఉంచుతాం, కొన్ని పదాలు తీసుకొచ్చి అందులో పెడతాం. అట్లా ఆ పదాలు ఎలా ఉంటాయంటే కావున, కానీ, మరియు, అందువల్ల, ఇలాంటి కొన్ని పదాలు వాడతాం. తప్పకుండా వాడాలని కూడా లేదు, కొన్నిసార్లు కామాలు పెట్టి కూడా సంయుక్త వాక్యంగా మార్చేయచ్చు. ఇక్కడ కూడా కర్త పునరుక్తం కాదు. సంశ్లిష్టలోనూ కర్తను పునరుక్తం చేయము, సంయుక్తలోనూ కర్త పునరుక్తం కాదు. ఎలా ఉంటుంది ఉదాహరణ చూడండి ఒకటి, రాజు నటుడు మరియు కవి. ఇవి సామాన్య వాక్యాలు ఎలా ఉంటాయి? రాజు నటుడు, రాజు కవి. ఈ వాక్యాన్ని ఒకచోట కలిపాం, అనుసంధాన పదాన్ని తీసుకున్నాం. రాజు నటుడు మరియు కవి. అతడు బడికి గుడికి వెళ్ళాడు.
అతను బడికి వెళ్ళాడు, అతడు గుడికి వెళ్ళాడు. దీన్నే సంశ్లిష్ట వాక్యంగా రాస్తే అతడు బడికి వెళ్ళి గుడికి వెళ్ళాడు, అప్పుడు సంశ్లిష్ట అవుతుంది. దాన్నే మనం సంయుక్తగా ఎట్లా మార్చాం? అతడు బడికి కామ గుడికి వెళ్ళాడు. దీన్నే మనం అతడు బడికి మరియు గుడికి వెళ్ళాడు ఇలా కూడా మార్చి రాయొచ్చు. అతడు బడికి కామా గుడికి వెళ్ళాడు లేదా వెళ్తాడు. ఈ విధంగా మనము సంయుక్త వాక్యాన్ని తీసుకుంటాం. ఇందులో మనం ఇంకా కావున, కానీ, మరియు, అందువల్ల ఇలాంటి పదాలని ఉపయోగించి మనం సంయుక్త వాక్యాలుగా చేస్తూ ఉంటాం. వర్షం వచ్చింది, పంటలు పండాయి. వర్షం వచ్చింది కాబట్టి పంటలు పండాయి. వర్షాలు పడలేదు, పంటలు పండలేదు. వర్షాలు పడలేదు కావున పంటలు పండలేదు. ఈ విధంగా మనము మధ్యలో అనుసంధాన పదాలు తీసుకొని సంయుక్త వాక్యాలను మార్చి రాస్తూ ఉంటాం. మనకి ఏ విధంగా వస్తాయి ప్రశ్నలు ఇందులో అంటే, ఒక రెండు సామాన్య వాక్యాలు ఇచ్చి వీటిని సంశ్లిష్టగా మారిస్తే ఎలా ఉంటుంది అని కింద కొన్ని ఆప్షన్స్ ఇవ్వవచ్చు. లేదా సంయుక్త వాక్యాలుగా మారిస్తే ఎలా ఉంటుంది ఇవ్వవచ్చు. ఒక వాక్యాన్ని ఇచ్చి ఇది సంయుక్తన, సామాన్యన, సంశ్లిష్టన అనే ఒక కింద మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు కూడా మనకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. మనకు టెట్లోను టెట్లో అయితే తప్పనిసరిగా ఈ వాక్యాలపైన ప్రశ్నలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సా సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల నుండి చాలా ప్రశ్నలు మనకు టెట్లో కనిపిస్తూ ఉన్నాయి.